గారు దేవుని వాక్యాన్ని షేర్ చేసుకుంటారు.
ఓకే, అందరికీ మరొకసారి ప్రైస్తల. ప్రభు మనకిచ్చిన దినాన్ని బట్టి, మనకిచ్చిన గడియను బట్టి, మనకిచ్చిన సమయాన్ని బట్టి ప్రత్యేకంగా ప్రభుని మనం ఘనపరచాలి, మహిమపరచాలి, స్తుతించాలి. మనం ఆయన్ని ఆరాధించబద్ధులమై ఉన్నాం. అనేకులు ఈ దినమును చూడలేక చనిపోయిన వారు ఉన్నారు. ఈ దినం మనము అంటే యెషయా గ్రంథం 16వ అధ్యాయాన్ని ధ్యానించబోతున్నాం. చిన్న అధ్యాయం అది, 14 వచనాలు మాత్రమే ఉన్నాయి. త్వరగానే ముగించుకుందాం. అయితే ఇటువంటి దినాల్లో, ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అనేది కూడా గమనించుకుంటూ ఉండాలి. అందుకే ప్రతిదినం నిజంగా అక్కకి, గ్లోరీ అక్కకి దేవుడు ప్రేరేపణ కలిగించి న్యూస్ చెప్పుకోవటానికి కూడా మనకు కృపనిచ్చినాడు. అది కూడా మంచి విషయం. ఎందుకంటే లోకంలో జరిగే విషయాలు కూడా మనము గమనించుకోవాలి. అందుకే ఈ టెక్నాలజీని మనం ఏ విధంగా వాడుకుంటామా అనేది దేవుడు మన చేతుల్లో పెట్టాడు. దాన్ని సరిగా వాడుకుంటామా లేదా అని. ఎందుకంటే ఈ దినాల్లో మనకు అందుబాటులోకి ఫోన్లోకి వచ్చేసినాయి. ఇంతకుముందు అంటే చాలా సంవత్సరాల క్రితం రేడియోస్ ద్వారా వార్తలు వినేవాళ్ళు. ప్రతి విలేజ్లో కూడా చాలామంది చెట్లకి రేడియో కట్టుకొని ఆ విధంగా వినేవాళ్ళు. ఎందుకంటే లోకంలో ఏం జరుగుతున్నాయో తెలియాలని చదువుకోని వాళ్ళు కూడా వినేవాళ్ళు, చదువు రాని వాళ్ళకు కూడా అవసరమే వార్తలు. అంటే మత్స్యకారులకు కూడా అవసరమే, సముద్రంలో ఏం జరుగుతుంది, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది. ఇటువంటి అంటే ప్రతి ఒక్కరికి, చదువుకున్న వారికి, చదువుకుని వారికి, అందరికీ కూడా లోకంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఒక ఉత్సాహం, ఒక అంటే ఆతృత. అది మనకు కూడా మంచిది. తర్వాత టీవీలు వచ్చినాయి, టీవీల తర్వాత ఫోన్స్ వచ్చేసినాయి. నిజంగా ఈ ఫోన్స్ ద్వారా మనం నిజంగా ఎన్నో మంచి మంచి విషయాలు మనం నేర్చుకున్న బద్దులం. దీన్ని మనం మంచి కొరకై వాడుకోవాలి. ఈ ఫోన్ని జరిగే పరిస్థితులు చూడటానికి, అవి బైబిల్కి అనుగుణంగా ఉన్నాయా లేదా, అవి బైబిల్ చెప్పినట్లు లోకంలో జరుగుతున్నాయా లేదా అని మనం టాలీ చేసుకుంటూ, మనం పోల్చుకుంటూ, అవును బైబిల్ ఇదే చెప్పింది, ఇదే జరుగుతూ ఉన్నాయి అని మనము గ్రహించాలి. గ్రహింపు కొరకై ప్రభు చూస్తుంటాడు. ఆయన ప్రేమను మనం గ్రహిస్తున్నామా లేదా, ఆయన ఉద్దేశాలను గ్రహిస్తున్నామా లేదా, ఆయన చిత్తాన్ని గ్రహిస్తున్నామా లేదా, మన విషయంలో దేవుని యొక్క పర్పస్ ఏంటి, అది గ్రహిస్తున్నామా లేదా, అది ప్రభువు చూస్తాడు. ఆ కాలం అయితే దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడంట. అది అజ్ఞాన కాలం అన్నాడు ప్రభువారు. ఆ అజ్ఞాన కాలం ముందు దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. కానీ ఇప్పుడు అంతటా అందరూ మారు మనసు పొందాలి అని, ఎందుకంటే అందరూ రక్షించబడాలి, అందరికీ జ్ఞానం అధికమైపోయింది. జ్ఞానం అనేది అసలు చేతుల్లోకి వచ్చేసింది. ఎక్కడెక్కడ జరిగే విషయాలన్నీ కూడా వచ్చేసినాయి. ఈ దినాలు ఎంచకాలంలో ఇస్రాయేల్ గురించి, దేవుని బిడ్డల గురించి, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి కూడా ప్రతి నోట ఉంది. అంటే క్రీస్తును ప్రభువుగా అంగీకరించడం లేదు తప్ప క్రీస్తు చరిత్ర కరెక్టే అని అందరూ ఒప్పుకుంటున్నారు. ప్రతి నాలుక ఆయన నామమును ఒప్పుకుంటది, ప్రతి మోకాలు వంగుతుంది అన్నట్లుగా అది జరుగుతున్నాయి. అంటే యేసు ప్రభు వారు ఉన్నారు, కానీ ఆయన చరిత్రలో ఆయన భక్తుల జీవితాల్లో తప్పులు వెతుకుతున్నారు అంతే. దేవుడు లేడు అనేవాళ్ళు చాలా కొద్ది మంది ఉన్నారు ఈ దినాల్లో. ప్రభువుని ఎస్ అవును ప్రభు ఉన్నాడు అని ప్రభువులో తప్పులు వెతకటము అంటే నమ్మటం ఇష్టం లేక ప్రభువుని అంగీకరించకపోవటం మాత్రమే చేస్తున్నారు. ప్రభు అయితే ఉన్నాడు అని మాత్రం నమ్ముతున్నారు. నిజంగా కాలాలు ఎంతగా మారినాయి కదా. ఆ దినాల్లో దేవుడు లేదు, దయ్యం లేదు అనేవాళ్ళు ఎక్కువగా ఈ దినాలు ఉన్నారు అంటున్నారు, కానీ అంగీకరించటం లేదు, గ్రహించటం లేదు. నోవహు దినాల్లో ఏ విధంగా గ్రహింపు లేకుండా జీవించినారో అంచె దినాల్లో కూడా దేవుడు అదే చెప్పినాడు, నోవహు దినాల్లాగుంటాయి, లోతు దినాల్లాగుంటాయని. అవి జరుగుతూ ఉన్నాయి, లోతు దినాల్లాగా ఉన్నాయి భయంకరంగా. మొన్నటి దినం నేను చూస్తున్నాను ఒక ఛానల్లో, అది చెప్పటానికి కూడా అసలు చాలా అసహ్యకరంగా, ఒక సొంత తండ్రి 9 ఏళ్ల కుమార్తెను సంవత్సరాలుగా లైంగికంగా అనుభవించే సొంత తండ్రి, తన కన్న తండ్రి, తల్లికి తెలుసు కానీ వదిలేసి పుట్టింటికి వెళ్ళిందంట. ఎంత భయంకరం అది, అంటే జీర్ణించుకోలేని విషయం, కడుపు తరుక్కొని పోవాల్సిన విషయం అది. తల్లే ఈజీగా తీసేసుకుంది తెలిసి కూడా. వాడు అసలు మనిషేనా మృగమా, కుక్క పంద మనకు అర్థం కాదు. అటువంటి దినాలు ఈ దినాలు. రీసెంట్గా మొన్ననే 4-5 డేస్ బ్యాక్ చూస్తున్నాను నేను, ఇదే నవంబర్లో. ఎంత భయంకరం, ఎంత భయంకరం. మళ్ళీ దినాలాగా లేవా? సొదొమ గొమొర్రాలు సేమ్ అదే పరిస్థితులు. వసవాయి చిన్న పెద్ద తేడా లేకుండా బ్రతికిన బ్రతుకులు లోతు దినాల్లో సొదొమ గొమొర్రాలు. అందుకే ప్రభువారికి అంత బాధ, అంత కోపం, చూడలేక మారని ఈ ప్రజలను మార్చలేక ప్రభు ఇంక అంటే వీళ్ళు మారరు, ఇలా పరిశుద్ధత ఇష్టం లేదు, చూడలేక ప్రభు తుడుపు పెట్టేసినాడు లోతును, లోతు కుటుంబాన్ని మాత్రం బయటకు లాక్కొచ్చినాడు. ఎందుకంటే అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినవాడు, అబ్రహాం ప్రార్థన విన్నాడు ప్రభు, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం.
ఆయన కోరుకున్న దేవుడు, అబ్రహామును కోరుకున్న దేవుడు ఆయన ప్రార్థన విని లోతు కుటుంబాన్ని రక్షించుకున్నాడు. లోతుకే ఫస్ట్ ఛాన్స్ ఇచ్చినాడు అబ్రహాం గారు. ఏంటంటే మనకు మన మీద మనకు దేవుని మీద మనకు కాన్ఫిడెన్స్ ఉంటే మనం దేనికి భయపడం, ఆతృత పడం దేనికి. ఫస్ట్ నేనే చూజ్ చేసుకోవాలి, ఫస్ట్ నాదే, ఫస్ట్ నాకు ఇస్తే బాగుంది చాయిస్. భయపడతా ఉంటాం అన్నిటికీ, నేను గెలుస్తానో లేదో, నేను ఓడిపోతానేమో, అవసరమే లేదు. మనం ప్రభు మీద నమ్మిక పెట్టాలి. మనం గెలవటం ప్రభు చిత్తం అయితే మనకి తప్పకుండా గెలిపిస్తాడు. అందులోంచి బయటకు రావటం ప్రభు చిత్తం అయితే తప్పకుండా బయటకు తెస్తాడు. దేనికి భయపడకూడదు. ఎప్పుడు భయపడమంటే ప్రభువుని మాత్రమే చూచినప్పుడు, ప్రభు స్వరం మాత్రమే వినినప్పుడు, ప్రభువుకి భయపడి ప్రభువుకి వణుకుతో భయంతో ప్రభువుని సేవిస్తూ, అయ్యా మీరేది చెప్తే నేను చేస్తా, మీరిచ్చిన దాంట్లో నేను నమ్మకంగా ఉంటా, మీ ఉద్దేశాలు నెరవేర్చడంలో నేను నమ్మకంగా ఉంటా, ఎక్కడున్నా నేను నమ్మకంగా ఉంటాను. ప్రభువుని బట్టి మనం ధైర్యంగా ఉండి ప్రభువుకు నమ్మకస్తులంగా ఉంటే దేనికి భయపడం. ఎందుకు భయపడుతున్నారు ప్రజలు? ఎందుకు అంటే దేవుణ్ణి నమ్మితే భయపడుతున్నారు. వాళ్ళకి వాళ్ళు నమ్మిన వాటి పైకిన వారికి నమ్మకం లేదు. అందరి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. భయం, భయం, కాన్ఫిడెంట్ లేదు. మన దేవుడు సజీవుడు, నిజంగా అంత గొప్ప దేవుడు మన దేవుడు. శాస్త్రవేత్తలు ఎన్నో విషయాలు బైబిల్లో విషయాలు కనుక్కుంటా ఉన్నారు, అయినా కూడా ప్రభుని అంగీకరించటం ఇష్టం లేదు. గతంలో శాస్త్రవేత్తలు, ఆ యొక్క జపాన్ శాస్త్రవేత్తలు చాలా విషయాలు కనుక్కున్నారని చెప్తా ఉన్నారు. కనానీయుల యొక్క జాడీలు కనుక్కున్నారని, భూ సముద్ర గర్భంలో వాటిని పట్టుకున్నారని, వాళ్ళు అంటే ఆయిల్ కోసమని సముద్ర గర్భంలో పరిశోధన చేస్తూ ఉంటే వాళ్ళకు కొన్ని పెద్ద పెద్ద జాడీలు కనిపించినాయంట. ఈ 3500 సంవత్సరాల నాటివి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా కైసర్ చక్రవర్తి జ్ఞాపకార్థం కట్టబడిన మందిరం కనబడిందని వాళ్ళు చెప్పడం జరిగింది. క్రీస్తు యొక్క చరిత్ర నిజము అని చెప్పడం జరిగింది. ప్రభువారి సిలువ నిజము అని వారు చెప్పడం జరిగింది. శాస్త్రవేత్తలే, అంత జ్ఞానులు. అంటే కైసరు కాలంలో అవి రాసినారు కదా, మరియా యోసేపులు వెళ్ళినప్పుడు ప్రజా సంఖ్య, అందులో క్రీస్తు వారి పేరు ఉంది అని కూడా వాళ్ళు చెప్పినారు. అన్నీ తెలుసును, కానీ ఇష్టం లేదు. ఇరుకు మార్గం, ఇరుకు మార్గంగా నడవటానికి చాలా కొద్ది మంది ఇష్టపడతారు. విశాల మార్గం, స్వేచ్ఛగా బతకొచ్చు, ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు, ఇష్టం వచ్చింది చేయొచ్చు, ఎవరు అడగరు. అటువంటి వారు ఎట్లా జరుగుతుందంటే స్కామ్లు, డబ్బుల కోసం. అంటే నగ్నంగా ఫోటోలు అడిగి ఇప్పించుకొని వాళ్ళని బ్లాక్మెయిల్స్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయటం. ఇవి లోద్దినాలు కావా?
ఎంత భయంకరమైన దినాలు. ప్రభువుని అంగీకరించట్లేదు, గ్రహించట్లేదు. అది నోవహు దినాలు, లోతు దినాలు, సొదొమ గొమొర్రాలో జరిగిన పాపం ఈ దినాల్లో జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇవి చివరి దినాల్లో ఇవి జరుగుతాయని ప్రభువారు చెప్పినారు. అందుకే మనం వాటిని చూచినప్పుడు మన జ్ఞాపకం తెచ్చుకోవాలి, గ్రహించాలి. మనం గ్రహించి మనం మెలకువగా ఉండి మనం ఎప్పటికప్పుడు మేలుకొలుపుకోవాలి. ఇవన్నీ మనకు తెలిసినవే కదా అనుకుంటాం చాలాసార్లు, కానీ మరలా మరలా అందుకే ప్రభువారు చెప్పారు సంఘము సహవాసము అని. ఎందుకంటే మరలా మరలా మనం వినాలి, మరలా మరలా చదవాలి. పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గర పడతా ఉంటే ఏం చేస్తూ ఉంటాం? చదివినయే చదివిస్తూ ఉంటాం కదా. మళ్ళీ చదువు, ఎంత ఎక్కువ చదివితే అంత బాగా నీకు గుర్తుంటుంది. ఎంత ఎక్కువ చదివితే అంత తక్కువ టైం మనం ఎగ్జామ్ ముగించవచ్చు. ఎంత ఎక్కువ చదివితే నువ్వు దాన్ని చూడగానే నీకు ఆన్సర్ వచ్చేస్తుంది అని మనం పిల్లలకి నేర్పుకున్నట్లుగా ప్రభు మనకు చెప్పేది కూడా అదే. ప్రభు రాకడ సమయంలో మన బైబిల్ ఎక్కువ చదువుతూ ఉంటే, మనం ఎక్కువ విషయాలు గ్రహిస్తూ ఉంటే, ఆయన రాకడలో మనం ఖచ్చితంగా ఆయన రాకడ యొక్క సూచనలు ఎరుగుతూ ఈ కాల కనీసం ఆ దినం మనకు తెలియదు, కుమారుని కూడా తెలియదు, ఈ సమయాలు ప్రభు రాకడ సమయాలు అని కనీసం ఆ కాలాన్ని, ఆ టైంని మనము గ్రహిస్తాం. అది ప్రభువారు మన నుంచి ఆశపడేది, ఇష్టపడేది. అందుకే లోకంలో జరిగే విషయాలు కూడా మనం తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం నిజంగా. అందుకే ప్రకటన గ్రంథంలో 6వ అధ్యాయంలో 3, 4 వచనాల్లో అది జరుగుతూ ఉన్నాయి. ప్రకటన గ్రంథం 3:4లో ఎర్రని గుర్రము ఎక్కడ చూచినా మనుషులు చంపుకుని, నిన్న నేను చదివినాను కదా న్యూస్, ఒక తల్లి కుమారుని చంపేసింది, భరించలేకపోయింది కొడుకుని, తాగి విచ్చలవిడిగా తిరుగుతా ఉంటే ఏదేమైనప్పటికీ కన్న కొడుకుని చంపించటం, ఎంత దుష్టుడైనా కొడుకుని చంపుకోలేరు కదా. ఇది అదొక్కటే కాదు, భర్తని భార్య, భార్యని భర్త, అంటే ఈజీగా కోడిని కోసే చికెన్ వండుకున్నట్టు మనుషుల్ని చంపి పడేస్తున్నారు. అదే జరుగుతూ ఉంది ఇక్కడ. మా ప్రకటన 6వ అధ్యాయంలో ఒక్కసారి చూసుకుని వాక్యంలోకి వెళ్దాం. ప్రకటన 6వ అధ్యాయంలో ఏమైతే ఉన్నాయో అవి జరుగుతూ ఉన్నాయని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు చెప్పినప్పుడు ఇది 3వ వచనంలో ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని అని యోహాను గారు రాస్తున్నారు. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలువెళ్ళెను. మనుష్యులు ఒకనినొకడు చంపుకొనున్నట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు ఆ గుర్రము మీద కూర్చున్న వారికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడెను. మరి ఇప్పుడు జరుగుతున్న ఇవే కదా. మూడో ముద్ర విప్పబడిన టైంలో మనం ఉన్నాం. ఆ ఎర్రని గుర్రము మీద కూర్చున్నవాడు సంచరిస్తున్నాడు. ఎక్కడ చూసినా బస్సు యాక్సిడెంట్లు, ఎక్కడ చూసినా ఒకరికొకరు చంపుకుంటున్నారు. అంటే ఇది నిన్న చెప్తున్న న్యూస్లో రోజుకి ఒక్క బస్సు ఏపీలో దగ్ధమైపోతా ఉంది. నిన్న న్యూస్లో చూసిన నేను, ఒక బస్సు, ప్రైవేట్ బస్సు కాలిపోయింది, మంటలు చెలరేగుతున్నాయి.
తప్పించుకున్నారు ఎట్లా, డ్రైవర్ అలర్ట్ కావడంతో దిగి ప్రయాణికులందరినీ వెనక గ్లాస్ పగలగొట్టి దింపేసినారంట. ఎక్కడ చూసినా మరణాలు, ఒకరినొకరు చంపుకున్నట్లు ఉంది కదా ఇక్కడ, ఒకరినొకరు చంపుకున్నట్లు. దేవుడు సమాధాన కాలము ఇచ్చిన టైంలోనే మన సమాధానాన్ని కాపాడుకోవాలి. దేవుడిచ్చిన సమయం, దేవుడు టైం చాలా ఇస్తాడు. అది ముందుకు చూడబోతున్నా మనం మోయాబీల గురించి చూస్తూ, ఆయన కఠినుడా అంటే మోయాబీలకు కూడా టైం ఇవ్వలేదా అంటే అందరికీ టైం ఇస్తాడు ఆయన. ఆయన సమయమును ఆయన దీర్ఘశాంతుడు అన్నాడు. అందుకే దేవుణ్ణి మన ప్రభుల వారు దీర్ఘశాంతుడు. ఆయన ఎంత చూస్తే అంత పరిశుద్ధుడయ్యుండి కూడా పాపాన్ని, ఇంత పాపాన్ని చూచి కూడా ఆయన ఇంకా టైం ఇస్తున్నాడంటే మనం సహించలేం చాలాసార్లు కదా. ఎందుకు దేవుడు ఇలా చూస్తా ఉండు, దేవుని బిడ్డలు ఇంత హింసిస్తుంటే వాళ్ళు అసలు లేకుండా చేయొచ్చు కదా భూమి మీద అని మనం అనుకుంటాం. వాళ్ళు లేకపోతే ఇక దేవుని బిడ్డలకి అంటే క్షేమం ఉంటుంది కదా అని మనం అనుకుంటాం. మన అజ్ఞానం అది. ప్రభువారు జ్ఞానవంతుడు. వాళ్ళు పోతే ఇంకో కొంతమంది లేస్తారు. చాలామంది ఒక దైవజనుడు చెప్తూ కొంతమంది అనుకుంటా అంటే ఈ సేవకుడు వెళ్ళిపోతే బాగుండు, ఈ సేవకుడితో తలనొప్పి అనుకుంటారంట. కానీ ఆ సేవకుడు వెళ్ళిపోతే ఆయన తలకు మించినోడు రావచ్చు, నీ దగ్గరికి వస్తాడు, దేవుడు పంపుతాడు, అందుకే ఉన్నోళ్ళని ఉంచుకోండి అని చెప్పినారు. అంటే వీళ్ళు పోతే ఇంక రారా, పుట్టరా, సాతాను ఇంకొంతమంది ఏర్పరచుకోడా? ఖచ్చితంగా. కాబట్టి మనం వాళ్ళ రక్షణ కొరకు మాత్రమే ప్రార్థన చేయాలి. ఆయన దీర్ఘశాంతుడైనప్పుడు ఆయన బిడ్డలు వాళ్ళు, ఆయన సృజించిన వారు, ఆయన సహించుకున్నప్పుడు మనం ఎందుకు, మనం ప్రార్థన చేయాలి, రక్షించు ప్రభు వాళ్ళ మనోనేత్రములు తెరువు అని. కాబట్టి అటువంటి దేవుడు మన దేవుడు. ఇవి జరుగుతూ ఉన్నాయి. తర్వాత రాబోయేది ఏంటంటే 5వ వచనం 6వ వచనం చూద్దాం. ఆయన మూడో ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడో జీవి చెప్పుడు చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుండి ఉండెను. మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు 3 సేర్ల యవలనియు, నూనెను ద్రాక్షారసమును పాడు చేయవద్దనియు ఆ 4 జీవుల మధ్య ఒక స్వరము పలికినట్లు నాకు వినబడెను. అంటే ఇవి కరువు దినాలు. అప్పుడు వచ్చినాయి కదా పావురపు పెంట, పావురపు పెట్ట అది అమ్ముకున్నారు కదా ఆ దినాల్లో, పాత నిబంధన కాలంలో పావురపు రెట్ట సేరింత సేరు, అది కూడా తింటారా అనుకున్నాం కదా, గాడిద తలకాయ. అటువంటి దినాలు ఇక రాబోతున్నాయి, స్టార్ట్ అయినాయి కూడా చెప్పాలంటే. ఎక్కడ అంటే మడగాస్కర్లో కరువు వచ్చింది అంటే స్టార్ట్ అయింది, ఇది కూడా స్టార్ట్ అయింది. ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఒకవైపు ఎర్రని గుర్రం వచ్చి జనం జరుగుతా ఉన్నాయి, ఇక నల్లని గుర్రం కూడా వచ్చాడు, స్టార్ట్ అయినాయి. మడగాస్కర్లో కరువు ఉంది.
నిజంగా మనం అందుకే గ్రహించాలి. ఇది నేను చెప్పటం మాత్రమే కాదు, లోకంలో జరిగే పరిస్థితులు పర్యవేక్షిస్తుంటారు కదా. ఐక్యరాజ్య సమితి ద్వారా ఇది ప్రచురమైంది. యేసు ప్రభు వారు ముందుగానే చెప్పిన విషయాలు మనకు మత్తయి 24లో కూడా ప్రభు చెప్పినారు కదా, కరువులు వస్తాయి, వ్యాధులు వస్తాయి, భూకంపాలు వస్తాయి, అవి వస్తూనే ఉన్నాయి. ఈ మడగాస్కర్లు అయితే చెట్ల మీద ఉండే పురుగుల్ని తింటారంట వాళ్ళు. ఇప్పుడు అవి కూడా దొరకట్లేదంట వాళ్ళకి. వాళ్ళకి ఒక పూట తింటే ఒక పూట తినరు. కాబట్టి ఇది కూడా స్టార్ట్ అయింది అనటానికి ఇది ఒక సైన్ మనకు. 2014-15లో వైరస్ వస్తుందని Bill Gates ఆ రోజుల్లో, అంటే ఆయన ముందుగానే చెప్పాడు అని చెప్తా ఉన్నారు. అంటే జరిగే పరిస్థితులను బట్టి. ఇదే విషయం ప్రపంచ ఆరోగ్య శాఖ కూడా 2018లో మనకు ప్రకటన చేసినారు, అంటే ఇటువంటి వ్యాధులు వస్తాయని. ఈ Bill Gates ఏం చేశాడంటే ఈ వ్యాక్సిన్స్ కోసము పెద్ద పెద్ద కంపెనీలో పెట్టుబడి పెట్టినాడు ఆయన. మెడిసిన్స్ కోసం, టీకాల కోసం, అంటే కొత్త కొత్త మెడిసిన్, కొత్త రోగాలు వస్తే కొత్త మెడిసిన్స్ కనిపెట్టారు కదా, కొత్త కొత్త మెడిసిన్స్ కనిపెట్టడానికి నిజంగా ప్రపంచంలోనే ఒక ఈ Bill Gates number 1 ఫార్మర్గా ఈయన పేరు పొందినాడని మనకు తెలుసు కదా. 2 లక్షల ఎకరాలకు పైగా ఆయన భూమిని కొనుగోలు చేయటం, అదే అనేక గొప్ప కంపెనీలకు ఆయన ఆహార పదార్థాలు కొనుగోలు చేస్తూ ఉంటాడు. ఆయన ఒక సమావేశంలో ఏం చెప్పినాడంటే, తర్వాత వచ్చేది ఒక గొప్ప స్థాయిలో కరువు ఆయన చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క కాలానికి అనుగుణంగా ఈ మార్పులు వస్తాయి అని వాళ్ళు చెప్తున్నారు. ఇది నిజం అనటానికే మడగాస్కర్లో భయంకరమైన కరువు అది. ప్రజెంట్ అది మెల్లగా ప్రపంచవ్యాప్తంగా వస్తుంది అని అంచనా వేస్తూ ఉన్నారు. బైబిల్లో ఉన్నట్లుగా ప్రకటన 6:3, 6 వచనములు, 5-6 వచనాల్లో ఉన్నట్లుగా ఈ నల్లని గుర్రం వచ్చినప్పుడు ఏం జరుగుతాయి అవి. గత 10 years నుండి మనకు పెద్ద పెద్ద భూకంపాలు 2004 2018 వరకు అసలు ఆ ఇయర్స్ని గొప్ప అది భూకంపాల దశాబ్దం అని కూడా అన్నారు. అంత భూకంపాలు వచ్చినాయి. ప్రభు చెప్పిన ఈ యొక్క గుర్తుల్లో మనము ప్రాముఖ్యమైనవి సైన్ ఏంటంటే భూకంపాలు, తెగుళ్ళు, ఇవే కదా ప్రభు వారు చెప్పినారు, కరువులు, ఇవి స్టార్ట్ అయినాయి. కాబట్టి మనం గ్రహించాలి అని ప్రార్థన చేద్దాం. ముందు మనం గ్రహిస్తే బలహీనులకు గ్రహించేలాగా మనం ప్రోత్సహించి మనం వారికి తెలియజేసి మనం వారి కొరకు ప్రార్థన చేయొచ్చు. ఇతరులకి మనము తెలియచేయటం కూడా మనము డైరెక్ట్గా చెప్పలేకపోయినా ఇతరులకి మనం దాన్ని తెలిసేలాగా మనము చేయటం కూడా ఆశీర్వాదం. అది ప్రభు ఆశీర్వాదంలో భాగం పాలు పొందుకుంటాం. కాబట్టి మనం ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ చల్లారిపోయిన దినాల్లో ప్రేమ చల్లారబట్టే కదా అక్రమం విస్తరించింది. ఒక తల్లి మొన్న చెప్పుకున్నాం కదా, కూతురు తన విషయాలు తన చెడు తిరుగుళ్ళు కనుక్కుంటుందని భర్త మంచంలో పడితే భర్తను చంపేసింది, కూతురు అడ్డం వస్తుందని కూతుర్ని చంపేసింది. ఎంత భయంకరమైన దినాలు.
కన్న పిల్లల్ని ఆ పాత నిబంధన కాలంలో ఒక ఆమె కూర వండుకొని తినేస్తుంది కదా. సిరియా దేశంలో కరువు వచ్చినప్పుడు అక్కడ వండుకొని ఒక ఆమె పిల్లోని వండుకొని తినేసి, ఇదిగో ఈ పిల్లోని నాకు ఇవ్వట్లేదు రాజు దగ్గర చెప్పుకున్నారు. ఇప్పుడు అట్లా లేదు, తినటానికి కాదు, ఇంకా కరువు వస్తే ఏం చేస్తారో మనకు తెలియదు. అంటే వాళ్ళ విచ్చలవిడితనానికి వారి యొక్క కామం కమ్ముకొని పోయి పిల్లలను చూడట్లేదు. అంటే చంపేయటమే మార్గం అనుకుంటున్నారు, ఈజీగా చంపేస్తున్నారు. అటువంటి దినాల్లో ఉన్నాం, అటువంటి దినాల్లో ఉన్నాం. అందుకే మనం విశ్వాసం సన్నగిల్లకుండా చూసుకోవాలి. ప్రభువులో విశ్వాసం ఉంచాలి, మన ప్రభు వైపు చూడాలి. లోకం చెడిపోతా ఉంటే మనం అంతకంతకు పరిశుద్ధంగా దేవునికి దగ్గర కావాలి, అంతకంతకు దేవుని మనస్సును మనం గ్రహించాలి, అంతకంతకు ప్రభు చిత్తం నెరవేర్చేవారమై మనం ఉండాలి. అందుకే అబ్రహాం గారు అంటారు కదా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నెరవేర్చక మానడు అని. నోవహు గారు అంటారు కదా, ఆయన అనుభవాల్లో ప్రపంచమంతా నేను సందేహించినా కూడా దేవునికి నమ్మకంగా ఉండు నాలాగా అని చెప్తున్నాడు ఆయన. అందరు ఎగతాళి చేస్తుంటే కూడా నోవహు గారు దేవుని చెప్పిన మాటను చెప్పినట్లుగా చేసినాడు. ఓడను సిద్ధపరచుకుని తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. మోషే గారు అంటారు, పరిస్థితులు ఏమైనా దేవుడు నీ మార్గం సరళం చేస్తాడు. ఎందుకంటే ఎర్ర సముద్రం పాయలు చేయటానికి దేవుడు నన్ను వాడుకున్నాడు. ఆ పరిస్థితుల్లో నేను ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలు దేవుడు దాటించాడు కనులారా చూసినా నేనే ఆ కార్యం చేయటానికి ప్రభు నన్ను వాడుకున్నాడు అన్నట్లుగా చెప్పినాడు. యోసేపు గారు అంటారు, ఇతరులు చేసే కీడు దేవుడు నీకు మేలుగా మార్చగలడు. నీకేదైనా నీ జీవితంలో కీడు జరిగిందా, దాన్ని దేవుడు మేలుగా మారుస్తాడు, నీకు ఇంకొక మేలు చేస్తాడని యోసేపు తన అనుభవంలోంచి చెప్తున్నాడు. దావీదు గారు అంటారు, నీవు దేవునితో ఉంటే ఎంత పెద్ద సమస్య అయినా చిన్నగా అనిపిస్తుంది. గొల్యాతును చూసినప్పుడు అంత పెద్ద గొల్యాతు దావీదు దృష్టిలో చిన్నగా కనిపించాడు. గొల్యాతు దావీదును చిన్నగా చూస్తే దావీదు గొల్యాతును చిన్నగా చూస్తున్నాడు. ఇశ్రాయేల్ ప్రజలు అందరికీ గొల్యాతు, అమ్మో ఇంత పెద్ద గొల్యాతును ఎదురుపోవటానికి కూడా సౌలు కూడా భయపడితే దావీదుకు చిన్నగా, ఎందుకంటే దేవుడికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి దావీదు. అందుకే అలా చెప్తున్నాడు. యోబు గారు అంటే నీ శ్రమల వెనుక రెండంతల ఆశీర్వాదం దాగి ఉంది అని తన అనుభవాలు గుండా చెప్పినాడు. అంతా కోల్పోయినా తిరిగి ఏ విధంగా దేవుడు రెండంతలుగా ఆశీర్వదించినాడో అందుకు చెప్పగలిగినాడు. అందుకే అనుభవాల్లో నుంచి చెప్తారు భక్తులు, మనం కూడా అనుభవించి చెప్పగలిగితే చాలా బాగుంటుంది. ఏలియా గారు అంటారు, నువ్వు ఏ స్థలంలో ఉన్నా ఆయన నిన్ను పోషిస్తాడు. కాకుల చేత పోషించిన దేవుడు ఏలియా గారిని. ఈ విధంగా పౌలు, నీ గతం ఏదైనా సరే దేవుని కృప నిన్ను మారుస్తుంది అంటారు. ఎందుకంటే దేవుని బిడ్డలు హింసించిన నన్ను ఆయన కృపను బట్టి నన్ను జ్ఞాపకం చేసుకుని రక్షించుకొని నన్ను సాక్షిగా వాడుకున్నాడు అన్నట్లుగా చెప్పినాడు. పేతురు గారు అంటారు, నీ పడిపోయిన స్థితిలో ఉన్నా కూడా దేవుని కృప నిన్ను లేవనెత్తగలదు. ఆయన బొంకినప్పుడు ప్రభువుతో సమీపంగా ఉంటూ, ప్రభుతోనే ఉంటూ ఆయన ఎవరో నాకు తెలియదన్న పేతుర్ని దేవుడు తిరిగి జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే తిరిగి లేపుకున్నాడు. ఆ అనుభవంతో చెప్పినట్లు మనం కూడా విశ్వాసంలో దేవుని దృష్టిలో మనం ఏందో అనేది మనం ఇంత విశ్వాసంలో ఉండి మనం కూడా అనుభవాల ద్వారా ప్రభు గురించి మనం చెప్పగలిగితే మనం ప్రభు దృష్టిలో ఏమవుతామో చూసుకొని వాక్యంలోకి వెళ్ళిపోదాం. ప్రభు మనల్ని ఎట్లా చూస్తాడంటే ప్రభువుకు మనము బ్యూటిఫుల్గా కనిపిస్తాం. మనం కీర్తనలు 45:11 ప్రకారం ఇంకా దేవునికి మనము యునిక్, ప్రత్యేకమైన వారం, మనం we are special అన్నట్టుగా 139:13 కీర్తన ప్రకారం, లవ్డ్ యిర్మీయా 31:3 ప్రకారం మనం స్పెషల్, ఎఫెసీ 2:10 ప్రకారం, క్రియేట్ ఫర్ ఎ పర్పస్, మనం ఒక పర్పస్గా ప్రభు క్రియేట్ చేసుకున్నాడని గ్రహిస్తాం యిర్మీయా 29:11 ప్రకారం, కేర్డ్ ఫర్ ఎఫెసీ 3:17-19 ప్రకారం, లవ్లీ దానియేలు 12:3 ప్రకారం, నేను బహుప్రియుడవు అన్నాడు దేవుడు. అట్లా మనల్ని కూడా ఎంచుతాడు ప్రభు. ప్రెషియస్, మనం ప్రెషియస్ ప్రభు దృష్టిలో మొదటి కొరింథీ 6:20 ప్రకారం, ఇంపార్టెంట్, మనం చాలా ప్రాముఖ్యమైన వారు మొదటి పేతురు 2:9 ప్రకారం, ఫర్గివెన్, మనం క్షమించేవాడు కీర్తన 103:12 ప్రకారం, ఏ న్యూ క్రియేషన్, నూతన సృష్టి మనం 2వ కొరింథీ 5:17 ప్రకారం, ప్రొటెక్టెడ్, ఆయన మనల్ని కాపాడువాడు, కొనుకొడు నిద్రపోడు కీర్తన 123 ప్రకారం, ఎంపవర్డ్ ఫిలిప్పీ 4:13 ప్రకారం, చూజన్ యోహాను 5:16 ప్రకారం, ఫ్యామిలీ, మనం చూజన్ పీపుల్ ఫ్యామిలీ ఎఫెసీ 2:19 ప్రకారం. కాబట్టి దేవుడు ఏమంటాడంటే you are mine, నువ్వు నా సొత్తు అంటాడు యెషయా 43:1 ప్రకారం. ఈ విధంగా మనం ప్రభువుని కలిగి ఉంటే, ప్రభు చేతి సాక్ష్యం పొంది ప్రభు దృష్టిలో మనం ఈ విధానంలో మన విశ్వాసంలోని ప్రభువుకు సమీపంగా ఉంటే ఈ విధంగా ఉంటాం ప్రభువుకి మనం. కాబట్టి మనం ఆయన వారం, ఆయన వారం, అది మనం మర్చిపోకూడదు. ప్రభు నావాడు, అందుకే ఇందాక మనం చెప్పుకున్నాం కదా పరమగీతములు, ప్రియుడు నావాడు అని, ఆ విధంగా. కాబట్టి ఈ రోజు మనం నిన్న ఆంటీ చెప్పినారు, అది కంటిన్యూషను. దీపాంటి 15వ అధ్యాయంలో మోయాబీల గురించి చెప్పినారు. చక్కటి అంటే ఈ దినం కొరకు ఇంట్రడక్షన్ కూడా ఆంటీ ఇచ్చినారు. ఏం చెప్పారంటే అమ్మాయి చెప్తారు ఈరోజు మోయాబీల గురించి. మోయాబీల్ని దేవుడు కరుణించడానికి కూడా కారణం ఏంటి అని అది రెండు చూసుకుందాం. కొన్ని ఇంకా అంటే కొన్ని ఇంకా ఆ కంటిన్యూషన్లో ఇంకా కొన్ని విషయాలు ఈరోజు చెప్పుకుందాము. ఎందుకు దేవుడు మోయాబునంత శిక్షించినాడు, ఎందుకు దేవుడు క్షమిస్తూ కూడా వచ్చినాడు కొన్ని పర్యాయములు అని కూడా చెప్పుకుందాం. అటువంటి వారిని దేవుడు క్షమించగలడా అంటే ఎటువంటి వారినైనా క్షమిస్తాడు ఆయన. ఆయన మనలో ఎక్కడో వెతుకుతా ఉంటాడు, ఒక్క మంచిగా కనిపిస్తుంది నా బిడ్డకి మేలు చేయటానికి.
గ్రేస్ మార్క్స్ అని ఉంటాయి ఆ ఎగ్జామ్ రాసినప్పుడు పిల్లలకి చూస్తారు పాస్ చేయటానికి. ఒకవేళ 1-2 మార్క్స్ కానీ వాళ్ళకి పోతే ఫెయిల్ అవ్వటానికి వాళ్ళు ట్రై చేస్తారు పాస్ చేయటానికి. ఎక్కడన్నా కరెక్ట్ ఉందేమో అని కొంచెం వెతుకుతారు, కొంచెం సహనం కలిగిన టీచర్స్ అయితే కరెక్షన్ చేసేటప్పుడు పాస్ చేద్దాము అని. ప్రభువు కూడా మనల్ని అట్లా వెతుకుతుంటాడు. ఎక్కడైనా నా బిడ్డ కొంచెం మంచి దొరుకుద్దా, కొంచెం మంచి దొరుకుతుందా, నా బిడ్డకు మేలు చేస్తాను అని వెతుకుతుంటాడు. అంత ప్రేమగల దేవుడు మన దేవుడు. ఆయన మనలో చెడు వెతకడు, చెడుగు ఆటోమేటిక్గా బయటపడిపోతుంది. చెడుగును వెతకాల్సిన అవసరం లేదు లోకంలో మనుషులదైనా. మంచి కాపాడుకోవటానికి సంవత్సరాలు పడుతుంది, జీవితకాలం పడుతుంది. కానీ చెడు బయలుపడటానికి ఒక మాట ద్వారా చాలు, ఒక చూపు చాలు, ఏదో ఒక ద్వారా ఆ విధంగా బయటపడిపోతుంది. చెడు బయటపడటం చాలా ఈజీ. కాబట్టి మనము దేవుడు కూడా మంచిని వెతుకుతుంటాడు. మనలో మానవులు ఏ మంచితనం లేదు కదా, మానవ నైజమే పాపం. ఎవరు నేను నీతిమంతుని ప్రభులాగా ఎవరు సవాల్ చేయలేదు ఇంతవరకు. మనుషులందరూ పాపలు. అందుకే దేవుడు అన్నాడు, నా వైపు చూసి రక్షణ పొందండి. చాలా మంది అంటారు, అంటే దావీదు పాపం చేయలేదా అంటే బైబిల్లో ఉన్న వారిని చూసుకున్నారు. ఎందుకు ప్రభు వారు ఆ విధంగా రాసిచ్చాడంటే, ఎందుకు ప్రభు మనం అనుకోవచ్చు వాళ్ళ క్వశ్చన్ మార్క్గా ఉండేటట్టు ఎందుకు ప్రభు అందరు మంచి వాళ్ళ గురించి రాయొచ్చు కదా అంటే, చెడు ఇంకా తెలియదు మనుషులకి. వాళ్ళు మనుషులే. దావీదు రాజైన మనిషి, సొలొమోను రాజైన మనిషి, హిజ్కియా రాజైన మనిషే, దేవుని భక్తుడైన వాళ్ళు మనుషులు. ఎంత దేవుని భక్తులైనా మనుషులు దేవుడుగా పిలువబడుతూ పాపం చేయలేదు వాళ్ళు. వాళ్ళ మనుషులుగా ఉండి మానవ నైజం అక్కడ బయటపడింది. ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధానంలో దేవుడు మనకు దృష్టాంతముగా రోమపత్రికలో చెప్పినట్టుగా ఎందుకు రాయించాడంటే దృష్టాంతాలుగా మనకు ఉండటానికి. రోమ 15:4 ప్రకారం, మొదటి కొరింథీ 10లో రాసినట్టుగా, అంటే వాళ్ళు సనిగి సంహారకుని చేతుల్లో పడిరి అంటే మీరు సనగొద్దు అని. ఇశ్రాయేలు ప్రజలు ఊరికే సనుగుతారు, అంత దేవుడిచ్చినా సనుగుతారు, ఆ విధంగా ఉండొద్దు అంటానికి రాసినాడు. కాబట్టి మనకి ఇవన్నీ కూడా మనకు బోధ కలగటానికి రోమ 15:4లో మనము గ్రహించాలి. మన బోధ అంటే బుద్ధి కలగటానికి మనకు వ్రాయించినాడు ప్రభువారు. మంచి చెడు రెండు ఉన్నాయి. అందుకే కదా మంచి చెడులో తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని కూడా దేవుడు రాసినాడు. భూమి మీద మంచి చెడు రెండు ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ పరలోకంలో జరిగిపోయింది. ఆ పాటికే చెడు జరిగిపోయింది. ఆదాము హవ్వల ముందే దేవుని దూత ఆయన లూసిఫర్ తప్పు చేసేసినాడు, అయిపోయింది, అక్కడే పాపం వచ్చేసింది. అందుకే దేవుడు మంచి చెడు నుంచి వృక్ష ఫలాన్ని పెట్టినాడు. మంచి చెడు రెండు ఉంటేనే కదా మనిషి గ్రహిస్తాడు. మనం ఏం చెప్తాం పిల్లలకి, మన పిల్లలకి ఏం బోధించుకుంటాం? నాయన చూడు, వాడు సరిగ్గా చదవలేదు అందుకే వాడు ఫెయిల్ అయిపోయినాడు, వాడు టైం సరిగ్గా యూజ్ చేసుకోలేదు అందుకే వాడు ఫెయిల్ అయిపోయినాడు, నువ్వు అట్లా చెయ్యొద్దు అంటాం కదా. అట్లా ప్రభు చెప్పింది. వాళ్ళు ఇట్లా చేసి, దావీదు గారు ఇట్లా తప్పు చేసి ఇంత శిక్ష అనుభవించాడు, జాగ్రత్త.
సొలొమోను గారు దేవుని కోపం పుట్టించే పనులు చేసి దేవుని బాధ పెట్టినాడు. జాగ్రత్త, అది దేవుడు మనకు చెప్పదలిసింది. లోతు జీవితంలో చూసి లోతు చేసి ఆయన మనిషి నీలాంటి మనిషే. అసలు లోతులో తప్పే లేదు చెప్పాలంటే. లోతుకి తెలియనే తెలియదు ఆ విషయం, జరిగిన విషయం గురించి. కానీ తప్పు ఒకటి ఏంటంటే దేవుడు పొమ్మని దగ్గరికి పోలేదు. ప్రతి మనిషిలో తప్పు ఉంటుంది. తను కోరుకున్న ప్రదేశానికి వెళ్ళాడు. మనం కోరుకున్నది ఎట్లా ఉంటుంది అంటే సొదొమ గొమొర్రాలాగా ఉంటుంది. మంచి మైదానం, ఆహా అనుకున్నాడు. అబ్రహాం గారు అడిగినప్పుడు, నువ్వు పెద్దోడివి అన్నా, నువ్వు నాకు చూపెట్టు, నువ్వేది చెప్తే నేను అందులోకి వెళ్తా, నీకే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నాకంటే పెద్దోడివి కదా అని అడుగుంటే బాగుండేది. కానీ లోతు చూసినాడు, పరిశీలించా పరిశీలించా, బా ఎంత బాగుందా మైదానం. లోతు ఏం చేస్తా అంటే